వీళ్ళ బుద్ధి ఎప్పటికీ మారదు. కుక్కతోక వంకరని మనం కుక్కను కూడా అవమానం చేయకూడదు. ఈ పందుల్ని ఎలా పోల్చాలో కూడా తెలియదు. పందులు కూడా మనకి దేవుడితో సమానమే ఒక విధంగా. అయితే ఇప్పుడు లష్కరే తోయిబాకి చెందినటువంటి ఒక ఉగ్రవాది అబ్దుల్ రౌఫ్ అనేవాడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇంతకుముందు మేము అప్రమత్తంగా ఉన్నాము, అప్పుడు మీరు ఆపరేషన్ సింధూర్తో S-400తో దాడి చేయగలిగారు. ఇప్పుడు S-400లు ఎన్ని వచ్చినా మాకేమి చేయలేవు, S-500లు వచ్చినా మాకేమి చేయలేవు. మేము కొట్టే దెబ్బకి భారత్ మరో 50 సంవత్సరాల వరకు మాపై దాడి చేయడానికి కూడా భయపడబోతుంది. కశ్మీర్ని వదిలేమని ఎవరు చెప్పారు? కశ్మీర్ ఇంకా మా చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఢిల్లీపై దాడి చేస్తాము, భారతదేశం మొత్తం కూడా దాడులు చేస్తున్నాము, మా జనాభాని పెంచుకుంటున్నాము. మరో 50 సంవత్సరాల్లో చూడండి, అసలు భారతదేశం అనేది ఉండదు. మరో 50 సంవత్సరాలు ఎందుకు ఉండదంటే, మేము ఇటువైపు చూసుకున్నట్లయితే మరో 30-40 కోట్ల మంది అవుతాం పాకిస్తాన్లో, అటు బంగ్లాదేశ్లో కూడా మరో 10 కోట్ల మంది 15 కోట్ల పెరిగే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు భారత్లో కూడా మరో 20 కోట్ల మంది పెరుగుతాం. కాబట్టి మేమంతా కలిసి 120-130 కోట్ల పైగానే అవుతాం. అప్పుడు హిందువులు కూడా తగ్గిపోతారు. ఎందుకంటే హిందువులు ఇప్పటికే ఒకరో ఇద్దరినే కంటున్నారు, చాలా మందికి పెళ్ళిళ్ళు అవడం లేదు, అయినా పిల్లలు పుట్టడం లేదు. కాబట్టి ఏ విధంగా చూసినా మాదే పై చేయి అవుద్ది. పైగా మేము అత్యాధునికమైనటువంటి యుద్ధాలు సమకూరుస్తాం మా దేశానికి, పాకిస్తాన్కి సమకూరుస్తాడట. అంటే ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు వాడు, లష్కరే తోయిబాకి పాకిస్తాన్కి సంబంధం ఉంది. వాడు ఒక టీవీ ఛానల్లో ఇవన్నీ వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు ఇంతకు ముందు కూడా చాలా మంది చేశారు. ఎందుకంటే ఈ మూడు దేశాల్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఇప్పటికీ 70 కోట్ల పైగా ఉన్నాము, మరొక 20-30 కోట్లు కనుక పెరిగితే మేము 100 కోట్లు దాటిపోతాము, అంటే హిందువులతో సమానం అయిపోతాము, మేము సమానం అయితే చాలు వాళ్ళని వేసేయడానికి అన్న విధంగా మాట్లాడాడు. ఇప్పుడు వీడు కూడా ఇలాగే మాట్లాడుతున్నాడు అబ్దుల్ రౌఫ్. దీని గురించి ఎవడు ఖండించడం పక్కన పెడితే, ఆపరేషన్ సింధూర్లో వీళ్ళకి తగిలినటువంటి గాయం ఇప్పటికీ కూడా మానలేదు, పైగా వీళ్ళు ఇప్పటికీ కూడా కోలుకోలేదు. ఒకవైపు ఆ ఉగ్ర స్థావరాలని బాగు చేసుకోవడానికి డబ్బులు సమకూర్చుకుంటున్నారు, మరొక వైపు ఇటు పాకిస్తాన్ కూడా తన యొక్క ఎయిర్ బేసుల్ని బాగు చేయలేక, IMF ఇచ్చినటువంటి డబ్బుల్ని పంచుకోలేక అక్కడికక్కడే కుక్కలు చింపిన విస్తరలాగా సైన్యం కొంత, ప్రజలకు కొంత, ప్రభుత్వాలు కొంత పంచుకొని అవి ఇప్పటికే మింగేశారు. ఇటు ఎయిర్ బేస్లు ఏమో వదిలేశారు. వీళ్ళు తినడానికి తిండి లేదు, రొట్టెల కోసం అడుక్కుంటారు, మళ్ళీ ఇతరుల మీద మాత్రం వీళ్ళు నాశనం చేసేస్తారంట. అవన్నీ పగటి కలలు. ఒకప్పటి దేశం కాదు. నరేంద్ర మోదీ బీజేపీ మరొక 20 సంవత్సరాలు ఉంటారు. ఎవరు అవునన్నా కాదన్నా 2047 వరకు బీజేపీ ఉంటుంది. ఈలోగా మరొక హిందూ పార్టీ ఏదైనా వస్తే అది ప్రతిపక్షంలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తుంది, లేదంటే మళ్ళీ బీజేపీ ఉండొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొక పార్టీకి అవకాశం ఇచ్చేది లేదు. ఎందుకంటే మరో 20 సంవత్సరాల్లో హిందువుల్లో మార్పు వస్తుంది. మీకు ఎలాగైతే ఒక యూనిటీ ఉందో అదే యూనిటీ మాలో కూడా వస్తుంది. పైగా ప్రతిపక్షంలో ఉన్న హిందూ పార్టీ ఉండాలి, అధికార పక్షంలో ఉన్న హిందూ పార్టీ ఉండాలి. ఇక మతాల గురించి కులాల గురించి మా దగ్గర డిస్కషన్ వద్దు, మొత్తం అభివృద్ధి గురించి మాత్రమే. ఎందుకంటే పార్టీలన్నీ ఒకే దీనికి చెందినవైనప్పుడు ఇక అభివృద్ధి గురించే డిస్కషన్ ఉంటుంది తప్ప మతాల గురించి, కులాల గురించి, ప్రాంతాల గురించి, రాష్ట్రాల గురించి ఎక్కడ ఉండదు. ఆ యొక్క యూనిటీ వస్తుందేమో అనే భయంతో కదా మీరు ఇప్పుడు తడిపేసుకుంటున్నారు లాగులు.